తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బీఆర్ఎస్ పార్టీలోని కీలక నేతలు వరుసగా కాంగ్రెస్ పార్టీలోకి చేరిపోతున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా వ్యవహరించిన సీనియర్ నేత కె కేశవరావు ఆ పార్టీకి గత కొంతకాలంగా దూరంగా ఉండగా నిన్న ఢిల్లీలో అధికారికంగా పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో 10 ఏళ్ల తర్వాత కేకే మళ్లీ తన సొంత గూడుకి చేరుకున్నట్లయింది. ఈ క్రమంలోనే కేకే తన రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను రాజ్యసభ చైర్మన్, వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్ఖడ్కు అందించారు. అయితే రాజకీయాల్లో సీనియర్గా ఎంతో అనుభవం ఉండగా బీఆర్ఎస్ పార్టీలోనూ కేసీఆర్ 10 ఏళ్ల ప్రభుత్వంలోనూ కీలకంగా వ్యవహరించారు. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా అందులో కేకే సలహాలు, సూచనలు ఖచ్చితంగా ఉండేవి. అలాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి రావడంతో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ ఆయనకు సముచిత స్థానం కల్పించాలని యోచిస్తోంది. ఆయనకున్న రాజకీయ పాలనాపరమైన అనుభవాలను వినియోగించుకునేందుకు గాను ప్రభుత్వ సలహాదారుగా నియమించాలని రేవంత్ రెడ్డి సర్కార్ యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు అధికారికంగా ప్రకటన వెలువడాల్సింది.